రాష్ట్ర సర్కారుపై రిటైర్మెంట్ల భారం అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. మార్చి నాటికి 10,000 మంది ఉద్యోగుల పదవీ విరమణ. గత సర్కార్ 3 ఏళ్ల పెంపుతో ఇప్పుడు కొనసాగుతున్న రిటైర్మెంట్లు. ఖజానాపై ఏటా 5,000 కోట్ల దాకా అదనపు భారం. ఆదాయంలో 35%కి పైగా జీతభత్యాలు, పెన్షన్లకే. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే కల్లా అంటే రానున్న మార్చి నాటికి దాదాపు 10,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నారు. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై నాటికే 4,405 మంది ఉద్యోగులు రిటైర్డ్ అయ్యారు. దీంతో రాష్ట్ర ఖజానాపై అదనంగా 1,500 కోట్ల మేర భారం పడుతున్నట్లు ఆర్థిక శాఖ అంచనా వేస్తున్నది. రాష్ట్ర ఆదాయం దేనికెంత ఖర్చు అవుతుందనే వివరాలను ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తెప్పించుకున్నారు. ఇందులో జీతాలు, పెన్షన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి వాటికే ఎక్కువ మొత్తం వెళ్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక భారం తప్పించుకునేందుకు ఉద్యోగుల పదవీ విరమణ వయసు 58 నుంచి 61 సంవత్సరాలకు పెంచింది. ఫలితంగా 2021-24 మధ్య కాలంలో ఎలాంటి విరమణలు జరగలేదు. 3 ఏళ్లు పూర్తవడంతో ఈ ఆర్థిక సంవత్సరం నుంచి రిటైర్మెంట్లు మొదలయ్యాయి. వచ్చే మార్చి నెలాఖరు నాటికి ఇంకో 5-6 వేల మంది రిటైర్ అవుతారని అంచనా. 3 ఏళ్ల తర్వాత ఈ ఏడాది నుంచి భారీగా పదవీ విరమణలు పెరిగినందున రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్లకు ఆర్థిక భారం అధికంగా పడుతుంది. 2014-15లో రాష్ట్రంలో మొత్తం 2,44,000 మంది పెన్షన్దారులకు 7,000 కోట్లను పెన్షన్ చెల్లించగా ఈ ఏడాది దానికన్నా 169% పెరిగి 18,000 కోట్లకు చేరింది. వేతన సవరణలు, ఇంక్రిమెంట్లు, డిఏల కారణంగా ఉద్యోగులు, పెన్షన్దారుల సంఖ్య పెద్దగా పెరగకున్నా వారికి చెల్లించాల్సిన సొమ్ము భారీగా పెరుగుతున్నది. ఉదాహరణకు 2017-18లో రాష్ట్రంలో మొత్తం 2,57,000 మంది పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం 11,400 కోట్లను పెన్షన్ కింద చెల్లించింది. ఆ తర్వాత ఏడేళ్లలో 2023-24లో పెన్షన్దారుల సంఖ్య 2,000 మంది అదనంగా పెరిగి 2,59,000 మందికి చేరింది. కానీ పెన్షన్లకు చెల్లించిన సొమ్ము మొత్తం 11,000 కోట్ల నుంచి అదనంగా 44% పెరిగి 16,000 కోట్లకు చేరింది. ఇక ఈసారి నుంచి రిటైర్మెంట్లు ఏటా కనీసం 8,000 నుంచి 10,000 వరకు ఉండనున్నాయి. రిటైర్ అవుతున్న ఉద్యోగులకు యావరేజ్గా ఒక్కొక్కరికి కనీసం 40 లక్షల నుంచి 50 లక్షలు ఆ పైన బెనిఫిట్స్ రూపంలో అందుతాయి. దీంతో ఈ మేరకు వారికి చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్తో అదనంగా ఏటా 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు ఉంటుందని రాష్ట్ర ఆర్థిక శాఖ అంచనా వేస్తున్నది. కొత్త వేతన సవరణ ఒప్పందం, పీఆర్సీతో పాటు డిఏ పెంపు పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా అమలు చేస్తే మరింత ఆర్థిక భారం పెరగనుంది. 177% పెరిగిన చెల్లింపులు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో 35%కి పైగా జీతాలు, పెన్షన్లు, బెనిఫిట్స్ వంటి వాటికే పోతున్నవి. 2014-15లో జీతభత్యాలు, పెన్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిన సొమ్ము 21,000 కోట్లుంటే ఈ ఆర్థిక సంవత్సరం అది 59,000 కోట్లకు చేరింది. గత 10 ఏళ్ల కాలంలో ఏకంగా 177% చెల్లింపుల భారం పెరిగినట్లు నివేదికలో పేర్కొన్నారు.
రాష్ట్ర ఆదాయంలో జీతభత్యాలు, పెన్షన్లకు 35%, పాత అప్పులపై కిస్తీలు చెల్లించడానికి మరో 40% ఈ ఏడాది వెచ్చిస్తున్నట్లు తేలింది. మిగిలిన 25% సొమ్ముతోనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర ఖర్చులన్నీ చేయాల్సి రావడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదు. సంక్షేమ హాస్టళ్లు, వృద్ధులు, వికలాంగులకు పెన్షన్లు, ఇతర రాయితీలకు కూడా తప్పనిసరిగా నిధులు అవసరం కావడంతో నెలకు కనీసం 4,000 కోట్లైనా రుణాలు తీసుకోకపోతే ప్రభుత్వం ఆర్థికంగా ముందుకెళ్లలేని పరిస్థితి ఉన్నదని ఆర్థిక శాఖ రిపోర్టులో వివరించారు.